శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశిలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. నేను చెప్పిన భావాలు ఎంతమందికి ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మేషంలో అగ్ని స్వభావం పొందే కుజుడు వృశ్చికంలో నీటి స్వభావాన్ని పొందడం ఆశ్చర్యం. వృశ్చిక రాశి వారికి అధిక శాతం బాల్యం బాధాకరం. అప్పుడు వీరు జీవనానికి ఒకరి మీద ఆధారపడాలి. యవ్వనం బాధాకరం. ఎవరో వీరిని ప్రేమించి ముగ్గులోకి లాగుతారు. వివాహం బాధాకరం. సరైన జీవిత భాగస్వామి దొరకరు. ఉద్యోగంలో బాధాకరం. ఎంతో బాధ్యత కష్టానికి గురవుతారు. వృద్ధాప్యం బాధాకరం. అయినా వారే వీరికి శత్రువులవుతారు. ఏది ఏమైనా బాహ్యంగా కనిపించే వీరు వేరు, వీరి పేరు ప్రఖ్యాతలు వేరు, సంపాదించే ఆస్తులు వేరు. అవి పైకి కనిపిస్తాయి కానీ వీరి అంతరంగంలోని శూన్యం వేరు. వీరు అనుభవించిన మానసిక ఒంటరితనం వేరు. ఇవి ఎవరికీ కనిపించవు. ఒకరి అదుపు ఆజ్ఞల్లో వీరు అయిష్టంగా బ్రతకాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ మాయలో పడటం దుఃఖహేతువు అని ప్రారంభంలో వీరికి తెలియదు. స్త్రీ పురుషుల మధ్య అక్రమ సంబంధాలు అధికంగా ఉండే విచిత్ర రాశి ఇది. తమ మనసులో ఎలాంటి భావాలు ఉన్నప్పటికీ పైకి మాత్రం చాలా ప్రశాంతంగా లేదా ఏ భావాలు కనపడకుండా ఉండటం ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పాలి. ఈ రాశిలో జన్మించిన వారు రహస్యమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు విపరీతమైన పరిశీలన దృష్టిని కలిగి ఉంటారు. వీరిలో యుక్త వయసు వచ్చే వరకు చాలామంది జీరోలుగానే ఉంటారు. ఆపై హీరోలుగా మారతారు. ఒకరి మీద ఆధారపడినంత కాలం వీరి వ్యక్తిత్వం శూన్యంగా ఉంటుంది. తాము స్వయంగా సంపాదించుకునే స్థితి రాగానే అది ఎంతగానో వికసించి పునర్జన్మ లాంటి మార్పు వీరి జీవితంలో వస్తుంది. వృశ్చిక రాశి వారికి జీవిత ప్రారంభ దశలో కష్టాలకు కొదవ ఉండదు. చాలామందికి చదువు వాయిదాల పద్ధతిలో పూర్తవుతుంది. ఏవో సమస్యలు, అడ్డంకులు చదువును సజావుగా సాగనివ్వవు. అనుకోకుండా జరిగే ప్రేమ వ్యవహారాలు చదువును ఆటంకపరిచి పరీక్షల్లో విజయాన్ని ఆలస్యం చేస్తాయి. వీరి జీవితంలో కొంతమందికి ముప్పై సంవత్సరాలకు, మరికొంతమందికి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత స్థిరత్వం వస్తుంది. ఆర్థికంగా నిలబడే సామర్థ్యం వస్తుంది. వృశ్చిక రాశిలో ఉండే మరో సుగుణము వారి హృదయంలోని కళాత్మకత.
అందమైన పాటలకు పరవశిస్తారు. మంచి పుస్తకం దొరికితే ప్రపంచాన్ని మరిచిపోతారు. మనసులోని భావాల్ని ఎదుటివారి గుండెలకు హత్తుకుపోయేటట్లు కలంతో కాగితంపై వ్రాయగలరు. జీవితాన్ని ఒక అందమైన పూల తోటలాగా గడపాలని కలలు కంటారు. ఈ రాశి వారికి విజయాన్ని ఇచ్చే అంశం ఫైనాన్స్ మేనేజ్మెంట్. వచ్చే ఆదాయాన్ని పదిలంగా దాచుకొని దాన్ని రెట్టింపు చేసుకోవడం, యుక్త వయసు నుండి పొదుపు చేయడం ఈ రాశివారు అలవాటు చేసుకోవాలి. ఇది వీరిని సంఘంలో గౌరవ స్థానంలో నిలబెడుతుంది. జలరాశి అయిన వృశ్చిక రాశి విదేశీయానానికి పెట్టింది పేరు. విద్యల కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, పెళ్లి ద్వారా చాలామంది విదేశాలకు వెళ్తారు. కొంతమంది అయితే విదేశాల్లో జన్మిస్తారు. ఈ రాశిలో మరో అంశం, వృశ్చిక రాశి వారికి రెండు మార్గాల ద్వారా ధన సంపాదన ఉంటుంది. ఒకటి ఉద్యోగం ద్వారా అయితే మరొకటి ఇతర మార్గాల ద్వారా లభిస్తుంది. మరికొంతమంది మంచి జ్యోతిష్కులు అవుతారు. మరికొంతమందికి దివ్య దృష్టి లాంటిది ఉండి ఇతరుల భవిష్యత్తు చెప్పగలుగుతారు. కుటుంబ సభ్యుల్లో కొందరికి శత్రుత్వం, జీవిత భాగస్వామితో కలిగే మనస్పర్ధలకు అడ్డు అదుపు ఉండదు. అయితే ఒక కవి చెప్పినట్టు చెలరేగు చీకటిలోనే ప్రకాశించు దీపము, పరీక్షించు వేదనలోనే విరాజిల్లు జీవము అన్నట్టు వారి సహనమే వారికి శ్రీరామ రక్ష. వారి పట్టుదల, అధిక శ్రమ, దృఢదీక్ష, త్యాగాలే వారిని ఉన్నత పదానికి తీసుకువెళ్ళగల విజయ సూత్రాలు. ఈ రాశి వారిలో అధిక శాతం విమర్శల్ని అస్సలు భరించలేరు. ఆవేశానికి లోనవుతారు. వీరి వీక్ పాయింట్ పొగడ్త. వృశ్చిక రాశి వారిని పొగిడి చూడండి, ఆనందం వారి వందనంలో ఎంతో అందంగా తాండవిస్తూ ఉంటుంది. ఈ రాశి మానవ జననేంద్రియాల మీద కంట్రోల్ చేయగలిగి ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారు సెక్స్ అధిక ప్రాధాన్యత ఇస్తారు. స్త్రీలైతే పురుషుల్ని, పురుషులైతే స్త్రీలను విపరీతంగా ఆకర్షిస్తారు. ఇందుకు వయోపరిమితి సైతం అడ్డురాదు. వీరు పరస్పరం చెప్పుకునే కబుర్లకు అంతూ పంతూ ఉండదు. చాలామంది వృశ్చిక రాశి స్త్రీ పురుషులు అందంగా ఉంటారు. స్త్రీ పురుషుల అందచందాలు, మధురమైన ఘంటధ్వనులు, భావోద్వేగాలు వృశ్చిక రాశి వారిని మురిపించి మైమరిపించి మనోవికారానికి లోన్చేస్తాయి. చాలామంది వృశ్చిక రాశి మగవారికి ఆడవారే శత్రువులవుతారు. కట్టుకున్న భార్యతో చాలామందికి సుఖం ఉండదు. దానికి కారణం ఆమె స్వభావం కావచ్చు, అనుమానించే గుణం కావచ్చు, వారి అనారోగ్యమైనా కావచ్చు. ఫలితం ఏదో ఒక వయసులో ఏదో ఒక రూట్లో పరాయి స్త్రీ ఎంట్రీ, భార్య చనిపోవడం లేదా విడాకులు, మరో వివాహం జరగటం, ఇవన్నీ వృశ్చిక రాశిలో చంద్రుడి నీచ స్థితి వల్ల జరిగే అంశాలు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే రెండేసి పెళ్లిళ్ళు జరిగిన పరిస్థితుల్లో మార్పు రాకపోవడం గమనార్హం. చాలామంది స్త్రీ పురుషులకు సొంత తల్లే శత్రువు.
తల్లి ప్రేమ వీరికి తెలియదు. సొంత వారి ప్రయోజనాల కారణంగా ఒత్తిడితో మరికొంతమందికి పెళ్లి జరుగుతుంది. కొంతమంది అదృష్టవంతులకే పెళ్లిళ్ళు కలిసి వస్తాయి. సాధారణంగా వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఒక విధమైన కక్షపూరితమైన, కుట్రపూరితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారని జ్యోతిష్య శాస్త్రం తెలియజేస్తోంది. ఈ రాశి జలతత్వానికి, రజోగుణానికి చెంది ఉంది. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే సహజ జాతక చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చికం అయి ఉంది. అందువలన ఈ రాశిని అతీంద్రియ శక్తులకు సంబంధించిన రాశి అని పిలుస్తారు. ఈ రాశి వారు జీవితంలో ఒక దశలో భౌతికవాదాన్ని వదిలిపెట్టి ఆధ్యాత్మికవాదం వైపు వెళ్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎండకి తట్టుకోలేరు. సృష్టి ధర్మం ప్రకారం తేళ్లు పగటి ఎండను తట్టుకోలేక చల్లగా ఉండే ప్రదేశాలను రాళ్ల క్రింద, చెట్లలోనూ దాక్కుని రాత్రి సమయాల్లో తమకు ఆహారం అయ్యే జీవులను వెతుక్కుంటూ బయటకు వస్తాయి. తేలు తన ఆహారం అయ్యే జీవిని తన రెండు కొండెలతో పట్టుకుని ముక్కలు ముక్కలుగా చేసి ఆరగిస్తుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఇది తన ఆహారం కాబోయే జీవిని తన కొండెతో కొట్టి ఆపై తన విషాన్ని కొద్ది పరిమాణంలో ఆ జీవిలోకి పంపించి దాన్ని తాత్కాలిక పక్షవాతానికి గురి చేసి ఆపై దాన్ని నిదానంగా ఆరగించడం ప్రారంభిస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులు కూడా దాదాపు తేలు వంటి లక్షణాలను ప్రదర్శించడం జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలతో ప్రయత్నించి సంపదను బాగా కూడబెడతారు. అయితే వీరి భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే వీరి సంపద తరిగిపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు కొందరు వేగంగా మాట్లాడటం, స్నేహపూర్వకంగా కనపడటం జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో చాలామంది తమ అసలు స్వభావాన్ని దాచుకొని ఇతరులను చాలా తేలిగ్గా వంచిస్తారు. తమ కళ్ళల్లోకి చూస్తే ఇతరులకు తమ ఆలోచనలు అర్థం అయిపోతాయి అన్న భయంతో కొంతమంది వృశ్చిక రాశి జాతకులు ఇతరులతో మాట్లాడేటప్పుడు నల్ల కళ్ళజోడును ధరిస్తారు. ఈ రాశి వారు నిర్మోహమాటంగా కఠినంగా మాట్లాడతారు. అందువల్లే ఈ రాశి వారి నుండి సలహాలు, ప్రశంసలు ఆశించకుండా ఉంటేనే మంచిది. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే వృశ్చిక రాశిలో రెండు రకాల జాతుల వారు ఉంటారు. అందులో ఒక వర్గానికి చెందిన వారు శత్రువుని చావు దెబ్బ తీస్తారు. ఫలితంగా ఆ శత్రువు మళ్ళీ వీళ్ళ జోలికి రాడు. వృశ్చిక రాశిలోని రెండో వర్గం వారు పరిపూర్ణమైన వృశ్చిక స్వభావాన్ని, అంటే తేలుకొండి స్వభావాన్ని ప్రదర్శిస్తారు. అది ఎలాగంటే మొదట వీరు తమ శత్రువును దెబ్బకొట్టి ఆపై ఆ శత్రువుని ఎలా నాశనం చెయ్యాలా అనే పథకం వేస్తారు.
ఆ తర్వాత మళ్ళీ దెబ్బ కొడతారు. తన శత్రువు పూర్తిగా అదృశ్యమైపోయే వరకు వీరిలో ప్రతీకార వాంఛ తొలగదు. జాతకులకు ఆరోగ్యం చాలా విచిత్రంగా ఉంటుంది. విపరీతమైన పనులు చేసి ఆరోగ్యం పాడు చేసుకోవటం లేదా దిగులు వలన ఆరోగ్యం పోగొట్టుకోవటం ఈ రాశి వారికి సహజ లక్షణంగా ఉంటుంది. ఒక విచిత్రం ఏంటంటే వీరు అనారోగ్యానికి గురైనప్పటికీ మళ్ళీ దాని నుండి బయటపడే మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. వైరస్ల వల్ల, ప్రమాదాల వల్ల, లైంగిక అవయవాల వల్ల తీవ్ర ప్రమాదం జరుగుతుంది. చాలామంది వృశ్చిక రాశి పురుషులకు వయసుతో సంబంధం లేకుండా ఆస్తిపరులైనా ఎక్కువ డబ్బు ఉన్నా ప్రమాదమే. వాటిని చూసి వీరితో అక్రమ సంబంధాలు పెట్టుకోవటానికి కొంతమంది స్త్రీలు వయసుతో నిమిత్తం లేకుండా సిద్ధంగా ఉంటారు. ఈ ప్రక్రియలో సుఖం మాట దేవుడెరుగు. ఆ స్త్రీలు వీరిని పెట్టే బాధలు వర్ణనాతీతం. అగ్ని వల్ల, పేలుళ్ల వల్ల, విషపూరితమైన పగ వల్ల, ప్రమాదకరమైన అదృశ్య కిరణాల వల్ల వీరికి తీవ్ర ప్రమాదాలు ఏర్పడతాయి. ఒక దశలో వీరికి ముక్కు నుండి రక్తం కారటం వలన ముక్కుకి శస్త్రచికిత్స చేసే అవకాశాలు ఏర్పడతాయి. వృశ్చిక రాశిలో జన్మించిన వారిలో యోగులు ఉన్నారు, మహాపాపాత్ములు ఉన్నారని గుర్తించాలి. ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క ఆకర్షణ ఏమైనా వేషధారణతో, రూపంతో ఎదుటి వారిని మంత్రముగ్ధులను చేయటం జరుగుతుంది. వీరు తమ అనుకున్న దానిని పొందటం కోసం ఎంతకైనా తెగిస్తారు. అయితే వీరు ఒక క్రమబద్ధమైన ప్రణాళికతో తాము అనుకున్న దానిని సాధించుకుంటారు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వైద్యుల్లో కొందరు అతి క్రూరమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారని తెలుస్తుంది. మొత్తం మీద ఈ వృశ్చిక రాశి వారిలో ఆధిపత్య వాంఛ ఉంటుంది. అయితే వీళ్ళు తమ భావాలను ఇతరులకు తెలియకుండా చాలా జాగ్రత్త పడతారు. ఒక విశేషం ఏంటంటే ఒక కుటుంబంలో వృశ్చిక రాశికి చెందిన వ్యక్తి మరణించినట్లయితే ఇంకొక సంవత్సరంలోగా ఆ కుటుంబంలో ఆ వ్యక్తి మళ్ళీ జన్మించడం జరుగుతుందని జ్యోతిష్య పండితులు ఉద్ఘాటిస్తున్నారు. వృశ్చిక రాశి వారికి తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు అనే సంవత్సరాలు అనుకూలంగా ఉంటాయి. వృశ్చిక రాశి వారికి జనవరి, ఫిబ్రవరి, April, May, September, October, November నెలల్లో చాలా అనుకూలంగా ఉంటాయి. మార్చి, ఆగస్ట్ నెలలు వ్యతిరేకంగా ఉంటాయి. వృశ్చిక రాశి వారికి వృషభం, కన్యా, వృశ్చికం, మీనం అనే రాసుల వారు మహామిత్రులుగా ఉంటారు. ఇక సింహం, మిథునం, తుల, కుంభం, వృశ్చికం అనే రాసుల వారు మహాశత్రువులుగా ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు కర్కాటకం, కన్యా, మకరం, మీనం అనే రాసుల వారు స్త్రీ పురుషులు అద్భుతమైన జీవిత భాగస్వాములుగా అమరిపోతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు మేషం, మిథునం, తుల, ధనస్సు రాశులకు చెందిన స్త్రీ పురుషులు శత్రువులుగా ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు.